ఏ ఏ ఏ కాలత ఫోన్ ఇక్కడ.
అందరూ ఏం చెప్తున్నారంటే రెండు రకాల నష్టాలు మనకు జరుగుతున్నాయి. ఒకటి, వాళ్ళు కంపెనీలకు ముందు అనుమతులు ఇస్తున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతిస్తారు, లేకపోతే లేబర్ డిపార్ట్మెంట్ అనుమతిస్తారు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతిస్తారు, లేకపోతే కలెక్టర్ల అనుమతులు అన్ని రకాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు రెండు రకాలు చేస్తారు. ఒకటి, ఏం చేసినా వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేది ముందు అధికారులకు చెప్తారు వీళ్ళు. అందుకని అధికారులు ఎవరు కూడా ఇటు తొంగి చూడరు. కంపెనీల తరపునే ఆ డబ్బులు తీసుకుంటారు కనుక వాళ్ళు రాజకీయ నాయకుల నుంచి, పార్టీల ప్రతినిధుల నుంచి, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల దాకా అందరూ కూడా డబ్బులు తీసుకొని వాళ్ళకు అనుమతులు ఇచ్చేసి కింది స్థాయి అధికారులకు ఏం చెప్తారంటే, మీరేమి వెళ్ళొద్దు, మీరేమి చెక్ చేయొద్దు, మీరు ప్రజలకు మాట వినొద్దు, మేము ఎప్పుడైనా పొమ్మంటే పోవాలి, లేకపోతే సప్పుడు లేక ఆఫీసులో కూర్చోవాలని వాళ్ళకి చెప్తారు. కాబట్టి ఎస్ఐ రాడు, ఎంఆర్ఓ రాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ రాడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా రారు. మనం లొల్లి చేసినా రారు, ఎందుకంటే అవతల నుంచి ఇంకా సిగ్నల్ రాలేని మీరు పోవాలని. ఇట్లాంటి టైంలో చాలా మంది కంపెనీలు ఏం చేస్తున్నాయంటే, మేము పరిశ్రమలు పెడతాము మీ గ్రామాల మధ్యలో అని వస్తున్నాయి. వాళ్ళు రెండు రకాలు అడుగుతున్నారు. ఒకటి, మాకు భూములు కావాలి, ఆ భూములు ఇస్తే కంపెనీలు పెడతాం, సరేనయ్యా అని రైతుల దగ్గర భూములు గుంజుకొని చాలా జిల్లాలలో ఆ భూములు కంపెనీలకు ఇస్తున్నారు. రెండో మాట ఏం చెప్తున్నారంటే, మీరు మా జోలికి రావద్దు, మేము ఎట్లా కంపెనీని నడిపినా సరే అని చెప్పి ఆ మాటకు కూడా అంగీకరిస్తున్నారు. మీ దగ్గరికి మా అధికారులు ఎవరు రారు, మేము అసలు పట్టించుకోము, నువ్వు ఎవరిని పనిలో పెట్టుకుంటావు, ఆ కంపెనీని ఎట్లా నడుపుతావు, ఆ కంపెనీలో వాడే సరుకులు ఎక్కడ తెచ్చుకుంటావు, ఎక్కడ అమ్ముతావు, నువ్వు పొల్యూషన్ చేసి ఏం చేస్తావు అనేది మేము పట్టించుకోమనే దాన్ని కూడా ఒప్పందాలు చేస్తున్నారు. ఇప్పుడు మన Hetero Drugs వాడు కూడా ఇట్లా అనేక కంపెనీలు జిల్లాలలో పెట్టి కాలుష్యం అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇట్లానే చేస్తున్నాడు. వాడు పైగా ఎంత పెద్దోడు అయిపోయిందంటే, వాడు మామూలుగా పారిశ్రామికవేత్త, ఇప్పుడు వాడు రియల్ ఎస్టేట్లో ఉన్నాడు. సింధు హాస్పిటల్ అని ఒక పెద్ద హాస్పిటల్ గ్రూప్ ఉంది వాడికి, ఈ ఫార్మా పరిశ్రమలు ఉన్నాయి వాడికి. ఆ తర్వాత వాడు బీఆర్ఎస్కి ఇప్పుడు ఎంపీ కూడా, రాజ్యసభకి సభ్యుడు వాడు పార్టీ తరఫున. ఆ ఢిల్లీలో పైరవి చేసుకుంటాడు. మొన్న ఒక మూడు సంవత్సరాల నాడు ఎలక్టోరల్ బాండ్స్ అని బయటకు వచ్చింది కోర్టు తీర్పుతోని. ఏమొచ్చింది, అసలు ఎవరెవడు పరిశ్రమల వాడు ఏ ఏ పార్టీలకు పైసలు ఇస్తున్నారు అని బయట పెట్టమంటే, ఈ Hetero Drugs వాడు బీఆర్ఎస్కి ముప్పై ఆరు కోట్లు ఇచ్చాడు, బీజేపీకి పదిహేను కోట్లు ఇచ్చాడు, కాంగ్రెస్కి ఐదు కోట్లు ఇచ్చాడు. వాడి లెక్కలు చూస్తే ఒక సంవత్సరంలో వాడు ఇచ్చినటువంటి పార్టీ డొనేషన్లు అవన్నీ ఒట్టిగా బయటగా చెప్పిన డొనేషన్లు అయ్యి, ఇంకా లోపలకి నాయకులకి, సర్పంచులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి ఎన్ని ఇస్తున్నాడో మనకు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం పోరాటంలోకి దిగినాం. మా దగ్గరికి ఒక నెల రోజుల నాడు ఒక నీళ్ల వాటర్ బాటిల్ తీసుకొని వచ్చారు బాలన్నాళ్ళు మంగయ్య. మేము అది బాబురావు సార్తో చూయించి దీన్ని మనం టెస్ట్కి ఇద్దామని ఇచ్చినాం. అశోక్ సారు ఈ జిల్లాలోనే సంగారెడ్డిలో ఉంటారు, వాళ్ళ ద్వారా మా దగ్గరకు వచ్చారు. అశోక్ సార్ కూడా హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యి ఇప్పుడు ప్రజల సమస్యల మీద సంగారెడ్డి జిల్లాలో జేఏసీ తరఫున పనిచేస్తున్నారు. మేము ఊర్లోకి వచ్చి చెరువును చూసి జనరల్ బాడీ స్కూల్లో చేపి చేర్పి ఒక ముప్పై నలభై మంది వచ్చారు ఆ రోజు. ఆ రోజు చేసిన నిర్ణయం ఏంటంటే రెండు విషయాలు చెప్పినాం. ఒకటి, ఈ కంపెనీ అయితే మంచిది కాదు, దాంట్లో వచ్చే కెమికల్స్ మంచివి కాదు, మన పశువులు చనిపోతాయి, మనం కూడా చచ్చిపోతాం, ఆఖరికి ఊరు వదిలిపెట్టి పోవాల్సిన పరిస్థితి వస్తుంది అని మేము చెప్పినాం. రెండో మాట ఏం చెప్పినామంటే, మీరు పార్టీల కింద ఉండి పార్టీ జెండాలు పట్టుకొని తిరిగి ఎమ్మెల్యే వస్తే జైలు కొట్టి మీటింగులు పెడితే ఎవరు రాకుండా ఉంటే మీరు గెలవరు. ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు, ముసలోళ్ళు అందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి పార్టీ జెండాలు పక్కన పెట్టేసి కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ పేరుతో మీరు పనిచేస్తే మీ వెంట మేము వస్తాము, అట్లయితేనే మీరు గెలుస్తారు అని చెప్పినాం. రెండో మాట ఇంకోటి చెప్పినాం ఏంటంటే, ఇవాళ మొదటి రోజు మనకు ఉత్సాహం వచ్చిందని ఉరుకులాడితే గెలవం ఈ పోరాటం. ఎందుకంటే శత్రువు చాలా పెద్దోడు, వాడికి అండగా చాలా పోలీసులు, అధికారులు, ప్రభుత్వము, ముఖ్యమంత్రి దాకా ఉన్నారు. అటువంటి వాళ్ళని ఢీ కొట్టాలంటే మనం కూడా గట్టిగా అవ్వాలి. ఇవాళ మొత్తం మొదటిసారి వచ్చినప్పుడేమో పది మంది వచ్చారు, రెండోసారి వచ్చినప్పుడు నలభై మంది వచ్చారు, కమిటీ పెట్టుకుంటే ఇరవై మంది వచ్చిర్రు, మంచిగానే వచ్చారు. ఇవాళ ర్యాలీకి రెండు వందల మంది వచ్చారు. చాలా సంతోషమైన విషయం ఏంటంటే మెల్లమెల్లగా మన బలం పెరుగుతున్నది. ఒక్క పదిహేను రోజుల్లోనే మనం రెండు వందల మందికి రోడ్ల మీద ఎక్కి నినాదాలు ఇచ్చే కాడికి వచ్చినాం. మనం ఇప్పుడే ఇంకా కంపెనీ గేట్ కాడికి వెళ్ళే బలం ఇంకా మనకు రాలేదు. మనం ఖచ్చితంగా గేట్ కాడికి పోతాం, వాడి దగ్గర కూర్చుంటాం, నీ సంగతి ఏంది బిడ్డ అని అంటాం, పోలీసుడు వచ్చినా నెట్టేసిపోతాం. కానీ ఆ సమయం రావాలంటే ఊర్లో ఉన్న పదివేల మందిలో కనీసం ఐదు వేల మందిని మనం కూడేయాలి. ఐదు వేల మందిని కూడేస్తే ఒక్క పెద్ద సభ మనం పెడితే ముందు వాడికి భయం పుట్టాలి. ఆ ఐదు వేల మంది రోడ్డు ఎక్కి కూర్చుంటే అప్పుడు ప్రభుత్వం దిగొస్తుంది. మనం ఇప్పుడే అట్లా ఉరుకులాడలేము. మనం అనుకుంటున్నది ఏంటంటే పదివేల మంది జనాభాలో ఐదు వేల మంది మహిళలే ఉన్నారు. మేము చాలా స్పష్టంగా ఈ ఊరు మా దగ్గర కమిటీ సభ్యులు వచ్చినప్పుడు బాలన్నకు కానీ మంగన్నకు కానీ మిగతా సభ్యులకు కానీ చెప్పింది ఏంటంటే, మగవాళ్ళు అటు ఇటు ఉరుకులాడతారు, స్పష్టంగా నిలబడరు. కానీ ఆడవాళ్ళకి సమస్య అర్థమైతే, ఆడవాళ్ళు నిర్ణయించుకుంటే, ఆడవాళ్ళు కనుక ఐక్యమైతే మనం ఈ పోరాటంలో గెలుస్తాము. అందుకని అన్ని మహిళా గ్రూపుల్ని మనం ఐక్యం చేయాలి, గ్రామ మహిళలందరినీ ఐక్యం చేయాలి అనేటువంటిది కూడా మొన్న కమిటీలో చర్చించినాం. వాస్తవానికి అరవై గ్రూపులు ఉన్నాయని చెప్పారు మహిళా గ్రూపులు. అరవై గ్రూపుల మీద పెద్దలు ఉన్నారు. వాళ్ళ సమావేశం ఒకటి చేయాలని అనుకున్నాం, కానీ ఈ వారంలో మనం చేయలేకపోయినాం ఆ మీటింగ్. రెండోది, చాలా కులాలు ఉన్నాయి మన ఊర్లలో మనకు తెలియకుండానే. ఆ కులాల వాళ్ళందరూ కూడా సమస్యలు ఉంటాయి, ప్రజలు ఉంటారు, కానీ వాళ్ళ మధ్య ఐక్యత లేదు. చాలా మతాలు ఉన్నాయి, క్రిస్టియన్ చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, మసీదుకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, గుడికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ మధ్య ఇంకా ఐక్యత లేదు. వీళ్ళందరినీ ఐక్యం చేయాలంటే మనం వాళ్ళందరినీ కమిటీలోకి పట్టుకురావాలి. వాళ్ళందరినీ కమిటీలోకి పట్టుకొచ్చి వాళ్ళందరినీ ఈ సమస్య మీద ఆలోచింపజేయాలి. అందుకని ఒక కరపత్రం వేయాలి. ఆ కరపత్రం ఇంటింటికి చేరాలనుకొని రెండు వేల కరపత్రాలు వేసినాం. నిన్న మొన్న కరపత్రాలు పంచారు గ్రామంలో. ఒక బైక్ ర్యాలీ తీయాలనుకున్నాం. నిన్న అరవై డెబ్బై మంది రాత్రి ఊరు అంతా తిరిగారు బైక్లు వేసుకొని. అంటే ఊరు కదలికలోకి వచ్చింది, నిద్రపోతలేదు ఇప్పుడు. కాబట్టి ఒక మంచి పరిణామం ఏంటంటే ఊరు నిద్రపోతలేదు ఇక. కానీ అందరూ ఇంట్లో నుంచి బయటకు రాలి. ఇంకా ఇళ్ల కాడ పైన కూర్చొని చూస్తున్న వాళ్ళు, గేట్ కాడ నిలబడి చూస్తున్న వాళ్ళు, హోటళ్ల కాడ కూర్చొని చూస్తున్న వాళ్ళు, దుకాణాల ముందు నిలబడి చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు మన మీటింగ్లో? వాళ్ళందరూ వచ్చిన రోజు నాడు ఈ ఫ్యాక్టరీ మూతపడుతుంది. వాళ్ళందరూ రావాలంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి? రవణ తీసుకోవాలనా, బాలరెడ్డి అన్న తీసుకోవాలనా, మంగన్న తీసుకోవాలనా? కాదు, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న అందరు తీసుకోవాలి. అందరు తీసుకుంటే మాత్రమే ఇంటింటికి ఈ ప్రచారం వెళ్తే మాత్రమే ఇంటికి ఒకరు రావాలి. ఇంకొక పని కూడా అందుకే పెట్టినాం, ఒక మెమోరాండం రాసి పెట్టినాం, రెండు పేజీలు మన డిమాండ్లు ఉన్నాయి దాంట్లో. మనం ఏమన్నామంటే ఇంటింటికి వెళ్ళండి, ఇంటి తలుపు తట్టండి, ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ముతుకోళ్ళు అంగుట పెట్టినా సంతకం పెట్టినా ఎట్లయినా సరే పిల్లలు అందరి దాని మీద సంతకాలు పెట్టించండి. కనీసం పదివేల మంది సంతకాలతోని మన కలెక్టర్కి లెటర్ వెళ్ళాలి. బాబు మేము ఇక తయారైనాం, నువ్వు ఆడి కంపెనీని మూసేస్తావా, మా ఊరిని బాగు చేస్తావా, లేకుంటే నువ్వు అట్లనే నిద్రపోతావా అనేటువంటి లెటరు మన నుంచి కలెక్టర్కి వెళ్ళాలి, ముఖ్యమంత్రికి వెళ్ళాలి. ఈ పని చేయాలంటే ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకొని చదువుకున్న అమ్మాయిలో అబ్బాయిలో పిల్లలో వాళ్ళు ఇంటింటికి తిరగాలి, వాడి దగ్గర కూర్చోవాలి, రెండు నిమిషాల విషయం చెప్పాలి, కాగితం పెట్టాలి, సంతకం పెట్టించాలి. ఈ పని కూడా మన మీదనే ఉంది. ఇంకా అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళందరికీ అర్థమవుతుంది, ఓ ఈ ఊర్లలో చాలా మంది పని చేస్తున్నారు, యాభై మంది పని చేస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు, మనం కూడా వెళ్ళి ఒకపోతే సిగ్గుపోతుంది, ఈ మన ఊరు బలం చాపించాలంటే మనం అందరం వెళ్ళాలి అని వాళ్ళకు కూడా అప్పుడు అనిపిస్తుంది. మనం ఏమి తగాదాలు ఉన్నా సరే పక్కన పెట్టాలి, ఏ పార్టీలు ఉన్నా సరే పక్కన పెట్టాలి. మన ఊరు వ్యవసాయం, పాడి పశువులు అన్ని పోయిన తర్వాత ఈ ఊర్లో ఉన్న ఒకటే, పట్నం పోయినా ఒకటి.
అందరం పట్నం పట్నం పట్టుకొని పోలేం మనం. అక్కడ అందరికీ పనులేం లేవు. వ్యవసాయం చేసుకోవాలి, మనం బతకాలి, మనం వేరే వాళ్ళకి కూడా తిండి పెట్టాలి, మనం పాలు తాగాలి, మన పిల్లల్ని పెంచుకోవాలి, వేరే వాడికి పాలు అమ్ముకోవాలి. ఇవన్నీ మనం చేయాలంటే ఊరిని ఒక్కటిగా చేయడం మాత్రమే మార్గం ఉన్నది. కాబట్టి ఇవాళ వచ్చినది చాలా పెద్ద బలం అని నేను ఊర్లు తిరుగుతున్నప్పుడు చూసిన దాంట్లో మీరు చాలా పెద్ద బలాన్ని పోగు చేసిన రోడ్డు మీద. మీకు అనిపిస్తుంది అయ్యో ఊరు పెద్దది ఇంతే మంది వచ్చినామని, కానీ నేను అన్ని ఊర్లు తిరుగుతున్నా కనుక నేనేం చెప్తున్నా అంటే చాలా ఊర్ల కంటే మీరు మంచిగా వచ్చినారు.
ప్రాబ్లం అంతా ఉంది కదా సార్, అట్లా ఉంది కదా సార్ ప్రాబ్లమ్.
అందుకని ఈ బలాన్ని మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఈ బలాన్ని ఇంకా పెంచుకోవాలి. మేమేం ఆలోచన చేస్తున్నామంటే మనం ఒక టెంట్ వేద్దాం పురపాలక సంఘం ఆఫీస్ దగ్గర. రోజు ఒక నలభై యాభై మంది కూర్చోవాలి. దాంట్లో ఒక బ్యానర్ పెడతాము, ఈ కార్డులు పెడతాము, ఇంటింటికి నుంచి ఒక మనిషి ఖచ్చితంగా ఆ టెంట్లో కూర్చోవాలి. ఒకరోజు ఆడవాళ్ళు కూర్చోవాలి, ఒకరోజు మగోళ్ళు కూర్చోవాలి, ఒకరోజు పిల్లలు కూర్చోవాలి, ఒక రోజు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూర్చోవాలి, ఒక రోజు వచ్చి రైతులు కూర్చోవాలి, ఒకరోజు కూలీలు కూర్చోవాలి, ఒకరోజు ముస్లింలు కూర్చోవాలి, ఒకరోజు హిందువులు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి. ఒక పది రోజులు అందరం కూర్చున్నాం రా టెంట్లో అన్న తర్వాత అప్పుడు పోలీసు వాళ్ళకి లెటర్ ఇచ్చి పర్మిషన్ తీసుకొని ఒక పెద్ద సభ మన ఊరు గ్రౌండ్లో పెడదాం. ఐదు వేల మందికి తగ్గద్దు ఆ ఊరు సభలో. అప్పుడు ఇంకా చాలా మంది మీకోసం వస్తారు. హరగోపాల్ సార్ వస్తాడు, లేకపోతే ఇంకా చాలా మందిని మేము ఈ ఊరికి తీసుకొస్తాం, అందరినీ తీసుకొస్తాము. కాబట్టి కంపెనీ దగ్గరికి ఆ తర్వాత మనం పోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు దాకా మీరు ఓపికగా చేయాల్సిన రెండు పనులు. మీరు వెళ్ళండి, మళ్ళీ ఏదన్నా కమిటీ పిలిపిస్తే కార్యక్రమాల్లో రండి, మీరు వెళ్ళండి, మీ పక్కన ఉన్నటువంటి ఇల్లోళ్ళకు కూడా చెప్పండి, ఇక్కడ రాని వాళ్ళకు కూడా కాస్త ఇన్స్టూరం ఆడండి. నువ్వు రాకపోతే ఊరు ఎట్లా బాగుపడుతుంది అనే మాట మాట్లాడండి వాళ్ళతో. వాళ్ళు రాకుండా అయితే మనం గెలవం, ఊరినందరినీ ఐక్యం చేయకుండా గెలవమని చెప్పు. మేమైతే Telangana People's Joint Action Committee ఉంది, మీరు అక్క ఎన్ఐపిఎం సంఘం ఉంది, చాలా మంది పిల్లలు వచ్చారు. డాక్టర్ బాబురావు సార్ ఒక పెద్ద దిక్కుగా ఈ సలహాకారు సలహాదారుగా ఉన్నారు ఈ కమిటీకి. ఆయన సైంటిస్టు, ఆయన మనకు పెద్ద దిక్కుగా ఉంటారు. కాబట్టి మనం గెలుస్తాం ఈ పోరాటం, తప్పకుండా గెలుస్తాం. కాకపోతే టైం పడుతుంది. వాడు చాలా పెద్దోడు, ఆ పెద్దోడిని పోరాడాలంటే మన దగ్గర పైసలు లేవు. పైసలు ఇచ్చి రమ్మనిలే మిమ్మల్ని ఎవరు, మీ అంతటి మీరు వచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఏం అలవాటు చేసిండ్రు మనందరికీ? పైసలు ఇచ్చుడు, తాగబోయించుడు, బిర్యానీలు పెట్టుడు అలవాటు చేసిండ్రు. కాబట్టి ఏ మీటింగ్కి రావాలన్నా మాకేమొస్తుందని అనుకుంటారు ప్రజలు. ఏం రాదురా నాయనా, నీ పానం మిగులుతుంది, నీ ఊరు మిగులుతుంది, నీ వ్యవసాయం మిగులుతుంది, నీ పాడి పశువు మిగులుతుంది అని మనం చెప్పాలి. మనం ఎవ్వరు ఏమి ఇయ్యరు. ఇప్పుడు ఈయన ఖర్చు పెట్టిన ఒక వెయ్యి రూపాయలు బ్యానర్లకి ఈ కార్డులకి ఈ ఊరు కమిటీ వాళ్ళే వేసుకున్నారు ఆ పైసలు, వాళ్ళకు మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి? మనం అందరం తలా కొన్ని పైసలు వేసుకోవాలి, వేసుకొని పైసలు పోగు చేయాలి, రేపు టెంట్ వేయాలి, బ్యానర్లు పెట్టాలి, ఊరందరినీ పోగు చేయాలి, బయట వాళ్ళు వస్తే కూడా వాళ్ళని ఆదరించాలి, బువ్వ పెట్టాలి. వాళ్ళకి వచ్చినప్పుడు బువ్వ పెట్టి మీ కడుపులో పెట్టుకోగలిగితే మీకోసం వచ్చేటోళ్ళు పట్నం నిండా చాలా మంది ఉన్నారు. కాబట్టి రాజకీయ నాయకుల్ని పార్టీల్ని పక్కన పెట్టేసేయండి. రాజకీయ నాయకుల్ని పార్టీల్ని పక్కన పెట్టండి. ఎవడైనా పార్టీ జెండా పుచ్చుకొస్తే ఇంటికి పోవని చెప్పండి.
నేను వస్తా ఈ ఓరోడుగా అని చెప్తే మొన్న ఒక చెరువు కాడికి ఒక ఆయన పార్టీ జెండాలు వేసుకుని వచ్చారు. మనోళ్ళు గట్టిగానే చెప్పిర్రు, నాయన నీ జెండా బయట పెట్టేసేయి, నువ్వు ఊరికే ఆకుపచ్చ రైతు కండువా వేసుకుని వస్తేనే రానిస్తాం అన్నారు. పాపం ఆయన తీసి ఆయన జెండా జేబులో పెట్టుకున్నాడు, మళ్ళీ తువ్వాలు వేసుకున్నాడు రైతులది, మాట్లాడి. అట్లా పార్టీని రానిద్దాం కానీ జెండాలు వద్దు. పార్టీని రానిద్దాం కానీ వాళ్ళ జెండాలు వద్దు. ఈ మాట మీరు గట్టిగా దృష్టిలో పెట్టుకొని ఎవరైనా టీచర్లైనా, ప్రొఫెసర్లైనా, డాక్టర్లైనా, టీచర్ ఉద్యోగులు ఎవరైనా సరే ఈ ఊరు నుంచి వెళ్తుంటే, లేదా చదువుకున్న పిల్లగాళ్ళు డిగ్రీకో ఇంటర్కో కాలేజీలకు వెళ్తుంటే వాళ్ళందరికీ కూడా పిల్లగాళ్ళకి చెప్పాలి, అరే నాయన మనం పోరాటం మొదలెట్టినాం, ఆడోళ్ళు ఈ పోరాటంలో ముందుంటారు, మేము అండగా ఉంటాం అనేటువంటి మాట వాళ్ళకి చెప్పాలి. మేము ఎప్పుడూ మిమ్మల్ని చేయొదిలిపెట్టాం, మేము మీతోనే ఉంటామని చెప్తూ నేను ముగిస్తాను.